సో గాయ్స్ అగో మా అమ్మ వాళ్ళు పైనుంచి ఇగో మా బిల్డింగ్ నుంచి అగో అక్కడ చూస్తూ ఉన్నారు, మీకు కనిపిస్తుందా అక్కడ నుంచి? సో అన్న నా కోసం ఫిష్ ఫ్రై చేసి తీసుకొచ్చిండు. Thank you so much అన్న.
ఇది టోనా చాలా చా ఇది నార్మల్ డేస్ లోనే దొరకడం చాలా కష్టం. ఈ టైంలో దొరకడం ఇంకా కష్టం. అయినా సరే దీన్ని ఎలాగోలా రప్పించాను.
చూడండి ఎంత ఘోరంగా చూడరా రే, ఇట్లా చేస్తారా ఎవరన్నా? అంత పగ ఎందుకు నా మీద?
ఇదే హార్బర్ లోకి
ఓ మొత్తం అమ్మాయిలు ఉన్నారు కదా బీచ్ లో. హార్బర్
నాకు తెలియదు అమ్మాయిలు కోసం నాకు పెళ్ళి అయిపోయింది రా బాబు.
నేను నిన్న అంటే నేను చూస్తున్నా, నా గాలి ఆచకు
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చాలా బాగుంది. మరి నీకు నచ్చిన ప్లేస్ ఏంటి హార్బర్ లో? ఇదే నిన్న వైజాగ్ లో.
నువ్వే అన్నా.
ఏ పుణ్యం చేశానో నేను ఈ స్నేహం పొందాను.
ఇంకోటి ఇంకో డౌట్ వచ్చింది, ఇసుక పెట్టి నువ్వే గీకినావేమో అని చెప్పేసి. Guys welcome to darestar Gopal. So guys ఏంటంటే ఈరోజు టైం వచ్చేసి ఒకటి అవుతుంది. ఈ ఒకటి గంటలకు నేను ఎక్కడికి వెళ్తున్నా, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నా, నేను అండ్ మా తమ్ముడు అండ్ నాతో పాటు సుభాష్ అన్న కూడా ఉన్నాడు. అసలు ఏమైందో మీకు చెప్పాను, ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికి బయలుదేరుతున్నా అనేది.
ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుందని నేనైతే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అన్న నువ్వు నువ్వు అనుకున్నావా సుభాష్ అన్న?
శ్రీకాంత్ అయితే ఇంటికి వెళ్ళిపో అన్నాడు.
సో గాయ్స్ అగో మా అమ్మ వాళ్ళు పైనుంచి ఇగో మా బిల్డింగ్ నుంచి అగో అక్కడ చూస్తూ ఉన్నారు, మీకు కనిపిస్తుందా? అక్కడ నుంచి చూస్తూ ఉన్నారు. ఒకటి అవుతుంది టైము. సో ఇప్పుడు నేనైతే వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు చెప్తా నేను. బేసిక్ ఏమైందంటే ఎవరు నా కార్ని గీరేశారు. అంటే నేనంటే పగనో లేకపోతే ఏంటో మా ఇంటి ముందే పెట్టినా నేను కారు. సో రోజు ఇంట్లో పెట్టలేను కదా, ఈ రోజు ఇంట్లో పెట్టలేను అని చెప్పేసి ఇంటి ముందే పెట్టినా. సో బండిని గీక్తారు కదా, అట్లా గీకిరు, ఘోరంగా గీకిరు. మీకు చూపిస్తాను నేను రేపు పొద్దున చూపిస్తాను, ఇప్పుడు కనిపించదు. సో ఆ విషయం మీదనే వెళ్తున్నా ఇప్పుడు, కంప్లైంట్ అని కాదు కానీ అదే విషయం మీద వెళ్తున్నా.
కంప్లైంట్ ఇచ్చినావా?
సో అది గీరేశారు. నేను పీపీ తర్వాత ఇంకో ఏమో అంటారు కదా దాన్ని, పీపీఎఫ్ ఇంకా Ceramic coating.
పీపీఎఫ్ ఏమో ceramic coating.
So ఇవి రెండు నేను కార్ తీసుకోగానే తీసుకోలేదు నేను అసలు, అంటే వేయించుకోవాలి, అది మ్యాండేటరీ. ఎందుకంటే కొత్త కారు చిన్నపిల్లలు గీరేస్తారు, లేకపోతే ఎవరన్నా మన మీద పగున్నోళ్ళు ఇట్లా ఇట్లా కావాలని అనేస్తారు. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న దగ్గర ఇప్పుడు కారణంగా ట్రాఫిక్లో కానీ బయట ఏదో ఒకటి తగులుతూనే ఉంటుంది. బట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అది ఏపీయలేదు. సో అది ఏపీయడం లేకపోవడం వల్ల ఎవరో ముందు ఇట్లా ఇసుకతోటి ఇట్లా మొత్తం గీరేసినట్టు చుట్టూ ఒక రౌండ్ సున్నా పెట్టేసారు. మీకు రేపు పొద్దున చూపిస్తా అది. సో నేను ఇప్పుడు ఆ సెరమిక్ పెట్టించుకోవడానికి తర్వాత ఆ పీపీఎఫ్ పెట్టించుకోవడానికి వెళ్తున్నా నేను ఈ టైంలో వెళ్తున్నా. ఎందుకంటే నాకు ఎంత కోపం వచ్చిందంటే, సో మీరు ఎట్లా గీరుతారో నేను చూస్తా, ఎవరో కూడా నేను పట్టుకుంటా. సో దానికంటే ముందు అదైతే వేయించుకుంటున్నా నేను. అక్కడికి వెళ్తా, ఎక్కడికి వెళ్ళాలో మీరు మీరే చూడండి. సో ఎక్కడికి వెళ్తున్నాను నేను, పీపీఎఫ్ వేయించుకోవడానికి ఎంత దూరం వెళ్తున్నానో చూడండి మీరు.
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు వేయొద్దు.
గాయస్ నేను ఇప్పుడు వెళ్తున్నా కదా, ఇంత నైట్ వెళ్తున్నా, మళ్ళీ రేపు నేను ఎవరికైనా సారీ చెప్పాలి రేపు పొద్దున అంటే అది కళ్యాణ్ అన్నకి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో ఎందుకంటే మా జిమ్ కోచర్ అన్న, నేను రేపు జిమ్కి వస్తలేను, సారీ.
రే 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 రే
అది ఇంకేం లేదు, పోతున్నా, పోతూనే ఉంటా, పీపీఎఫ్ వేయించుకునేదాకా పోతూనే ఉంటా.
మొత్తం పీపీఎఫ్ సెరామిక్ కోటింగ్ అదంతా ఎలా జరుగుతుంది ఏంది అన్నది మా అన్న ఇంకా ఫర్దర్గా
ఇంత నైట్ కోటికి తీసుకెళ్తున్నా అనుకుంటున్నావు ఆరా తమ్ముడు? అరే
ఎక్కడికి తీసుకెళ్తున్నారా? సో ఎయిట్ ఓ క్లాక్కి కాల్ చేసి రారా పని ఉంది బయటికి వెళ్ళాలి అన్నాడు. సరే అని నేను ప్యాక్ చేసుకొని పాపం హరి హరిగా వచ్చేసిన. వచ్చేస్తే మావాడు ఉప్పల్ స్టేడియంకి వెళ్ళి మంచిగా క్రికెట్ మ్యాచ్ చూసి మంచిగా హ్యాంగ్ అవుట్ అయ్యి ట్వెల్వ్ థర్టీ.
అరే నేను నేను టింకన్న ఏమన్నాడు అంటే gopal బుక్ చేసిన పోదాం దా అని చెప్పేసి అంటే, అన్న నాకు పని ఉందని అంటే మళ్ళీ అప్పుడే వెళ్ళిపో అని చెప్పేసి అన్నాడు. గంటల పోయి ఆ మ్యాచ్ చూసినా, అది రాజస్థాన్ మన ఎస్ఆర్ఎస్ది, మన హైదరాబాద్ చూసి ఊపు వచ్చేసింది.
అవును
ఇంకా అక్కడి నుంచి రాబుద్ది కాలే. నేను అప్పుడే వచ్చేద్దాం అనుకున్నా, ఇంకా అక్కడే ఉండిపోయినా. మళ్ళీ వచ్చేసరికి జర ట్రాఫిక్ ఉండే ఆడిడ అట్లా లేట్ అయింది.
అవును.
బట్ మీకు బోర్ అనిపించింది లోపలే కూర్చొని. నేను ఆడ ఉన్నా కాబట్టి గెలిచింది, లేకపోతే గెలవకపోతుండే. బేసిక్గా ఎంకరేజ్ చేసిన ఎంకరేజ్ చేసినారా ఆడ మనోడు పట్టుకుంటుడు కదా క్యాచ్, బ్రో బ్రో పట్టు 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 అన్న పట్టుకున్నాడు అట్లా. సో నేను ఎవరికైనా సారీ చెప్పాలి రేపు పొద్దున అంటే, అమ్మా రేపు పొద్దున నేను అన్నం బయటనే తింటా,
ఓకే ఓకే.
మంచిగా హోటల్లో తింటా.
సో మేము కార్ పని మీద వెళ్తూ ఉంటే మధ్యలో కార్ ఆపేసినారు పోలీసు వాళ్ళు. సో ఎలక్షన్ కోడ్, కార్ మొత్తం చెక్ చేశారు. ఇంకోటి ఏంటంటే కానిస్టేబుల్ gopal సబ్స్క్రైబర్ అవ్వడం వల్ల కొంచెం తొందరగా వదిలేసి.
ఏ గాయ్స్, మనం మొత్తానికి వైజాగ్ వచ్చేసినాం. వైజాగ్. సో చూడు ఎట్లా కొండ మీద ఇల్లు కట్టున్నారు. సో వైజాగ్ వస్తే మజా వస్తుంది. సో ట్రాఫిక్ ఎక్కువ ఉండదు, దుమ్ము దులిపోవచ్చు బండి. తర్వాత లొకేషన్ చూస్తే మస్తు ఉంటుంది, అక్కడ చూస్తే బీచ్ ఉంటుంది, బీచ్ లో సాయంత్రం చూస్తే అమ్మాయిలు అబ్బాయిలు ఉంటారు, మస్తు కథ ఉంటుంది. జిగ్ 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 వైజాగ్ నగరం. ఇప్పుడు కనిపిస్తుంది ఆ లొకేషను. వైజాగ్ వచ్చినామనే ఫీలు ఇక్కడికి వస్తే చాలరా, వైజాగ్ వచ్చేసినాం బైక్ అనిపిస్తుంది మనకు. ఏ డైరెక్ట్ బీచ్ రోడ్కి వచ్చేసామా?
హే గాయ్స్, మనం హైదరాబాద్ నుంచి వైజాగ్ దాకా వచ్చేసినాం. సో మన కార్ గీతలు ఎవరు పెట్టిరో మనకు తెలీదు. ఒకవేళ ఆ ఫస్టే నేను సెరమిక్ కానీ లేకపోతే పీపీఎఫ్ పెట్టించుంటే బాగుండు అనిపించింది. సో నేను బాధపడుతుంటే నాని అన్న ఏం చెప్పిండంటే, అరే నా కార్ది చూసినావు కదా ఎంజీ కార్ది, నేను పీపీఎఫ్ తర్వాత అది దాన్ని సెరమిక్ అది పెట్టించిన ఇక్కడ, అప్పుడు లుక్ బాగా వచ్చింది. ఇంకోటి ఏం తగిలినా సరే డ్యా చిన్నపిల్లలు ఉంటారు, గీకేసినా సరే డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సో పైన పైన అవుతుంది, లోపల బాడీకి ఏం కాదని చెప్పేసి అన్నాడు అనమాట. సో అందుకే నేను అన్న దగ్గరకు వచ్చిన. సో అన్న ఇప్పుడు ఏం చేద్దామన్నా, నాకు గీతలు ఎవరు పెట్టేసిరు ఏంది కదా?
నేను లీ- నీలాగే తప్పు చేస్తా. అంటే కార్ కొన్న వెంటనే ఈ సిరమిక్ పీపీఎఫ్ వేయకుండా ఒక వన్ వీక్ తిరిగేసి అటు ఇటు. సేమ్ ఎవరో కార్ పార్క్ చేస్తే, నా ఫ్లాట్ మీద కార్ పార్క్ చేస్తే ఎవరో బైక్తో రాసి చేసి వెళ్ళిపోతే మూడు గీతలు ఇలాగ పడ్డాయి. నా గుండు జారిపోయింది ఇలాగా.
గుండె జారిపోయింది.
చాలా బాధపడ్డది.
నాదేం చేశారు తెలుసా, అది పెండ రుబ్బు, అదే ఏవో పెండ రుబ్బుతారు కదా కింద, అట్లా ఇట్లా ఇట్లా ఉసుకే పెట్టి ఇట్లా గిర్ర గిర్ర గీకి పడేసారు.
ఆ, అవును, ఓకే, గిర్రమని గీతలు గీతలు అయ్యి.
రౌండ్ రౌండ్ చూపిస్తా కదా నీకు,
సో అప్పుడు నేనేం చేశానంటే ఇలాగే వెళ్ళి నేను మన నానో రాంజెస్ అని మన రామా టాక్స్ దగ్గర అనమాట. అది గూగుల్లో కొట్టినా వచ్చేస్తుంది, చాలా మందికి అది నోటెడ్ అనమాట. సో మనం బ్లాగ్ చేసిన తర్వాత అది బాగా నోటెడ్ అని ఆ ఓనర్ కూడా చెప్పాడు. అలాగే అంటే మనకి త- బాగా ఫ్రెండ్స్ కూడా చాలా బాగా, అంటే నా పేరు చెప్పి ఎవరైనా వెళ్ళారు అనుకో అక్కడ తక్కువగా వేస్తారనమాట.
తక్కువ ఇస్తారు.
అది నేనే దగ్గరుండి తీసుకెళ్ళనుకో ఇంకా తక్కువ చేస్తాడనమాట. అలాగనమాట. అది చాలా బాగుంటుంది. నా కారు ఇప్పటికొచ్చి అంటే మనకి సిక్స్ ఇయర్ సిక్స్ మంత్కి ఒకసారి మళ్ళీ సిరమిక్ చేస్తాడు మళ్ళీని.
ఓకే
ఆ, ఇంకెక్కడ కూడా అలా చేయరు మనకి, కానీ ఇతను చేస్తాడు. ఇది అంత గ్యారంటీ ఇస్తాడు, గ్యారంటీ వారంటీ కూడా ఇస్తాడు అనమాట.
ఓకే, గ్యారంటీ ఇస్తాడా?
చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే,
అలాగే రీసెంట్గా మన బామ్మర్ది ఉన్నాడు రాజుగాడు, ఆడు కారు తీసుకుని బెలూన్ కొన్నాడు.
అవునవును, ఆ కారు కొన్నాడు అన్నావు కదా.
సో వాడి కారు కూడా నేనే దగ్గర ఉండి చేయించాను, సూపర్గా చేస్తాడు. కిందకి వెళ్ళను ఆ కారు చూపిస్తాను. ప్రజెంట్ ఆడ కారు ఆడ కారు పట్టుకుని వచ్చాను, ఆ కారు పక్కన పెట్టి.
నువ్వు ఏమన్నా చేయగానే నా కార్లు గీతలు పడకుండా ఉంటే చాలు అన్న కదా.
సరే, అది పీపీఎఫ్ చేయించుకున్న నీ ఇష్టమే, శ్రమిక్ చేయించుకున్న నీ ఇష్టం gopal. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వర్క్ చూసి నువ్వే చూడు, అంటే మీకు డిసైడ్ అవుతుంది కదా ఎలా ఉంటుంది అనేది. కారు దగ్గరికి వెళ్దాం మనం.
షూర్ షూర్ షూర్, నా కారు కూడా చూపిస్తా గీతలు. అమ్మో మా
గాయస్ ఏంటంటే తార్ తా- తార్ తీసుకున్నాడు gopal.
ఎంతో కష్టపడి
అలాగే నా కార్ పార్ట్ ఇస్తాను, తార్ పార్ట్ ఇంకా ఇవ్వలేదు నాకు ఆ కారు దగ్గర.
అన్న ఇప్పుడు చేసుకుందాం అన్న వైజాగ్లో పార్టీ.
gopal కోసం అయితే మంచిగా
ఆ గాయస్ మర్చిపోయినా, సో అన్న నా కోసము ఫిష్ తెచ్చిండు.
అంటే వస్తున్నానని చెప్పగలే. నేను ఏం చేశానంటే అసలు ఈ టైంలో మనకు ఫిష్ దొరకడం చాలా కష్టం. ఇంట్లో అమ్మ నాన్నగారు లేరనమాట. మా వైఫ్కి కూడా కష్టం చేయడం తెలీదు, కానీ తనతో చేపిస్తా. ఇంకో
సో అన్న నా కోసము ఫిష్ ఫ్రై చేసి తీసుకొచ్చిండు. Thank you so much అన్న.
ఇది టోనా యాక్చువల్గా చా ఇది నార్మల్ డేస్లోనే దొరకడం చాలా కష్టం. ఈ టైంలో దొరకడం ఇంకా కష్టం. అయినా సరే దీన్ని ఎలాగోలా రప్పించాను నేను.
టేస్ట్ చేయొచ్చా?
అయ్యో తిను, తినండి ఇప్పటికొచ్చా.
ఇది బోన్లెస్ ఉంటుంది.
బోన్లెస్ అది బోన్ మనకు కనిపించేస్తుంది అలాగా.
ఇంత టేస్ట్ ఉంటే బో బోన్లు కూడా కనిపించవు. ఇంకా బాగుంది.
అంటే సో హైదరాబాద్ నుంచి ఎవరు వచ్చినా నా ఫ్రెండ్స్ ఇలాగే వాళ్ళకి ఆహ్వానం welcome చెప్తానమాట. మంచిగా ఫిష్ అది నోట్లో పెట్టి డిఫరెంట్గా ఉంది. వీళ్ళు స్వీట్ పెడతారు, స్వీట్ బిర్యానీ పెడతారు. మనం మన స్టైల్ తెలుసు కదా, వైజాగ్ అసలే హార్బర్ మంది, నోట్లో చేప ముక్కలు పెట్టి మరి వాళ్ళకి welcome చెప్తాం మనం అయితే.
సో గాయస్ అన్న అయితే రీసెంట్ గా రాజు కార్కి అయితే వేయించిండు. దీని పైనుంచి అంత పెయింట్ అది సెరమికా
సెరమిక్ సెరమిక్ అంటే కింద కనిపిస్తుంది దీనే, అంటే ఇలా పప్పు కొడతారు అనమాట. డస్ట్ అంతా కింద స్మూత్గా ఉంటుంది. అంటే మనకి డస్ట్ పడినా వాటర్ పడితే అనుకుంటే మనకు జాగ్రత్త ఇలాగా
ఉండదు, పైనుంచి వాటర్ లాంటిది ఏమి ఉండదు.
స్మూత్ లేదు దీనికి దీనికి అది
ఇగో నీకు చూపిస్తాను నా కారు గీతలు పడ్డాయని. ఇలా కనిపిస్తుందో లేదో క్లియర్ గా.
మొత్తం గోకేసినారు కదా,
ఇగో ఇగో గైస్ కనిపిస్తుందా మీకు ఎట్లా గీసిర్రో? ఇగో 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 ఇంత పగ ఎవరికి ఉండొచ్చు నా మీద?
కనిపిస్తుంది కనిపిస్తుంది కనిపిస్తుంది.
చూడండి ఎంత ఘోరంగా చూడరా రే, ఇట్లా చేస్తారా ఎవరన్నా? అంత పగ ఎందుకు నా మీద? సెరమిక్ వేయించుకుందే నా పాపమా? పీపీఎఫ్ వేయించుకుందే నా పాపమా? ఇట్లా చేస్తారా నా కార్ని ఎవరన్నా?
కారు కొనే ముందే వేయించాలి అవన్నీ రోడ్డు మీద ఇలా బలాదూరు.
నేను సరేలే ఎవరేం చేస్తారు మన కార్ని, మన కార్ని ముట్టుకునేది ఎవరు అంటే గీకి పడేసారు గట్టిగా. ఇంకా లేట్ చేస్తే ఇంకెవరో ఒకరు గీకుతారు. సో గైస్ నేను వైజాగ్ వచ్చి బండి పని చేయించుకుంటున్నా. చూడండి ఒక బీచ్ పక్క నుంచే పోతున్నాం మేము. బీచ్ మా పక్కనే ఉంది, లేదు మేమే బీచ్ పక్కన ఉన్నాం.
ఇంకా బాగుంది బీచ్లో నీళ్ళు నేనే పోసినా అని అనలేదు.
నేను నీళ్ళు పోయలేరా? ఆ అలలు అలలు వస్తాయి కదా, అలలు సాల్ట్.
సాల్ట్ Salt salt
అదేనా వైజాగ్లోని ఫేవరెట్ ఫేవరెట్ ప్లేస్ ఏదన్నా?
చెప్పు. వైజాగ్లో నాకు ఫేవరెట్ ప్లేస్ వచ్చేసి అంటే వైజాగ్లో ఒకటని చెప్పలేము gopal, కానీ నా ఫేవరెట్ వచ్చేసి హార్బర్ అనమాట. ఎందుకంటే హార్బర్లో బోట్లు అంటే దేనికైనా సరే విజువల్ బాగుంటుంది అనమాట. మార్ మార్కెట్ అదే చూడడానికి ఇప్పుడు ఫోటోలు తీసుకోవాలన్నా వీడియోలు తీసుకోవాలన్నా లేదంటే చూడడానికి పొద్దు పొద్దుగాల బిజినెస్ జరుగుతుంటుంది అక్కడ. అంటే ఏ టు జెడ్ అక్కడ జరగలాంటి పక్కనే పోర్ట్ ఉంటుంది, పెద్ద పెద్ద స్లిప్ షిప్లు వచ్చి అన్లోడింగ్ చేస్తారు, లోడింగ్ చేసుకుంటారు, కంటైనర్లు దించుతారు. అంటే ఒక మనకి ఎలా ఉంటుందంటే ఒక మూవీ మూవీలో ఉన్నట్టుగా ఉంటుంది, ఆ ఫీల్ వస్తుంది అనమాట అక్కడికి వెళ్తే.
అక్కడికి వెళ్తే అంతా సందడి సందడి.
ఎందుకంటే ఇదే హార్బర్లోకి
ఓ మొత్తం అమ్మాయిలు ఉన్నారు కదా బీచ్లో.
హార్బర్
నాకు తెలియదు అమ్మాయిల కోసం, నాకు పెళ్ళి అయిపోయింది రా బాబు.
నేను నిన్న అంటే నేను చూస్తున్నా, నాకు గాలి ఆ చెప్పు.
సో అదనమాట. అంటే హార్బర్కి ఎక్కువ షూటింగ్లే జరుగుతుంటాయి, అంటే అంత బాగుంటుంది అనమాట. మూవీ షూటింగ్లే జరుగుతుంటాయి అంటే అర్థం చేసుకో.
ఇంకా చూడ్డానికి మంచిగా
ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా వస్తుంటారు అదే హార్బర్కి, హార్బర్ని ఎదుక్కుంటూ.
చూడ్డానికి.
అదొకటి మనం బ్లాగులు చేయడంతో ఇంకా ఇంకా బాగా పబ్లిసిటీ అయిందిలే, అది మన మంచికే. చాలా బాగుంది.
అదే
మరి నీకు నచ్చిన ప్లేస్ ఏంటి హార్బర్లో? ఇదే మన వైజాగ్లో
నువ్వే అన్నా,
ఏ పుణ్యం చేశానో నేను ఈ స్నేహం పొందాను.
సబ్మేరే బాగుంటుంది. ఎందుకంటే
ఎందుకంటే స్టార్టింగ్ మనం వచ్చినప్పుడు నువ్వు సముద్రంలో తీసుకెళ్ళి లోపల అప్పుడు అప్పుడు అప్పుడే పట్టిన చేపని మనం అప్పుడే అక్కడే కాల్చుకొని తిన్నాం.
అవును
సో అది నాకు ఫేవరెట్ అన్నమాట.
కానీ
శ్రీకాంత్, నీకు ఫేవరెట్ ప్లేస్ ఏందిరా వైజాగ్లో?
నాకు బీచెస్ ఫేవరెట్ నాకు.
బీచెసా? సుభాష్ అన్న బోలో, సుభాష్ బాయ్.
సబ్మెరైన్ అది చూడాలని ఉంది, చూడలే, ఎప్పుడు చూడలే.
సబ్మేరా
సబ్మెరైన్
సబ్మేర్ దాటేసాం.
ఏది ఇప్పుడు రైట్ సైడ్లో ఉన్నది అదేనా?
అదే బ్లాక్, అదే సార్, అది రియల్.
అది రియల్గా అంటారు కదా, అది బంగ్లాదేశ్
యాక్చువల్లీ అది రియల్ సబ్మేరే. అప్పట్లో ఆ తుఫాన్కి ఇలా బయటకు అది కొట్టుకొచ్చింది అనమాట తుఫాన్కి.
కొట్టుకొచ్చిందా? ఇంకోటి అక్కడ ఉంది కదా పెద్దది సిప్పు.
షిప్ అది, అది కూడా తుఫాన్కే. అంటే తుఫాన్ కంటే ఆగిపోయి తుఫాన్కి అలా కొట్టుకుని వచ్చింది.
అండర్ వాటర్ వార్ ఫస్ట్ జరిగింది ఇక్కడ నుంచి. Under water war
okay,
Bangladesh India, అది under water war,
Vizag నుంచి జరిగిందా under water?
under water war Bangladesh ఇండియాకి జరిగింది.
T D P rally జరుగుతుంది.
నేను నిన్ను ఉంటే ఈత కొట్టుకుంటూ పోయి కొట్టేట్టున్నా వాళ్ళని.
సో ఫ్రెండ్స్ మా దగ్గర ఎలక్షన్ స్టార్ట్ అయ్యింది చూడండి. పక్కన టీడీపీ, అంటే ఇవన్నీ చెప్పొచ్చు చెప్పకూడదు.
చూడండి ఎలక్షన్ స్టార్ట్ అయినాయా,
పక్క టీడీపీ, పక్క జనసేన, వైసీపీ కూడా చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట, మామూలుగా ఉండదు. ఇక చూడు మైకులు కెమెరాలు ఇక్కడ.
మైక్లు కెమెరాలు జై.
కానీ ఇక్కడ ఆంధ్రాలో ఎలక్షన్లు అంటే మామూలుగా ఉండదు, ఆ రక్త చరిత్ర కన్నా గట్టిగా ఉంటుంది, అలా ఉంటుంది.
సో ఎలక్షన్స్ అయితే ఇట్లా నడుస్తున్నాయి.
ఇక పక్కన చూడండి.
అన్న జిమ్కి వెళ్తున్నావు, కండలు పెంచు అన్న, ఒక ఒక సీక్రెట్ అడుగుతా, తక్కువ చెప్పేయాలన్న.
ఓకే, ఏదో పెద్ద పెద్ద ప్లానింగ్ చేసాడు.
పెద్ద ప్లానింగ్ కాదు, ఓకేనా అన్న? నువ్వు రోజు పొద్దున ఏం తింటావు?
గుడ్లు తింటాను.
టక్క టక్క చెప్పాలి, ఓకేనా?
గుడ్లు తింటాను.
ఓకే, నీ ఫేవరెట్ జ్యూస్ ఏది?
ఆ బనానా,
బనానా బనానా జ్యూసా? ఓకే, నీ ఫేవరెట్ ఫ్రూట్ ఏది?
ఫ్రూట్ బనానా, అది banana juice, banana
బనానేనా? okay, so నీ ఏజ్ ఎంత?
పాస్. నా ఫ్రెండ్ gopal, darestar Gopal అని, vinay kuyya darestar Gopal అని హైదరాబాద్ అనమాట. అంటే మన ఎంజీ కార్ ఉంది కదా, లాస్ట్ టైం చేశారు కదా అది, అది గోపాలే కదా, చాలా మంది కూడా చూసారనమాట, బాగా నచ్చడంతో అలాగే మీకు కూడా మన దగ్గర కూడా వచ్చారు. అలాగే మా ఫ్రెండ్ gopal తార్ తీసుకున్నాడు అనమాట, అది క్రాస్ అయ్యి పెట్టేశారు.
బ్రో ఒకటి ఏం తెలుసా,
నేను ఆడ పెట్టిన మా ఇంటి ముందు స్క్రాచెస్ వేసేసిండు ఆల్రెడీ.
ఎలాగంటే రుద్దుల్లాగా ఇలాగా ఇసుక పెడితే ఇలా చేసేస్తారు కదా, అలాగా చెప్తే నేను చెప్పాను.
అవునవును.
అక్కడ పీపీఎఫ్ కూడా చేస్తారు, నెక్స్ట్ సిరమిక్ కూడా చేస్తారు. నీకు ఏది బెటర్గా ఉంటే అది చేసుకో gopal, తనతో మాట్లాడు. ఎందుకంటే అది నేను కూడా అలాగే తప్పు చేశాను కదా, కార్ తీసుకోకముందు తీసుకున్న తర్వాత రోడ్డు మీద తిరిగేసా, తిరిగేసి గీతలు పడేకి వచ్చా. అసలు ముందే వచ్చేవాళ్ళు మనం.
సో గైస్ ఏంటంటే నేను చేసిన తప్పు ఏంటంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అన్నీ చేయించిన, సెరమిక్ లేకపోతే పీపీఎఫ్ ఏదో ఒకటి వేయించుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఏదైనా గీక్ ఉన్నా ఏం కానీ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. సో నేను ఏం చేసిన అంటే ఎవరు ఎవరేం పట్టుకుంటారులే మన బండి, మనం ఏం తాకేం కదా, మన పర్ఫెక్ట్ డ్రైవర్లం కదా అని చెప్పేసి అనుకుని ఉన్నా. బట్ ఎవరో ఇసుక పెట్టి బాగా రుద్దేసిర్రు.
నాకు డౌట్ gopal, అంటే ఆడియన్స్ కూడా అడుగుతారు, కింద కామెంట్ చేస్తారు, అన్న నేను హైదరాబాద్ కదా, హైదరాబాద్లో ఇంకెవరు లేరా సిరమిక్ చేసేవాళ్ళు, పిఆర్పి చేసేవాళ్ళు, డైరెక్ట్గా వైజాగ్లో ఇల్లు చేస్తున్నావు అని అడుగుతారు. దానికి సమాధానం ఏం చెప్తావు నువ్వు?
అంటే నేను మీ ఎంజీ కార్ది చూసిన బేసిక్గా. సో అప్పుడు నాకు మంచిగా అనిపించింది, అంటే బ్రైట్నెస్ అనిపించింది బాగా. సో నా అది కూడా బ్లాక్ కలరే ఉండే కదా సో నాది కూడా బ్లాకే ఉంది.
బ్లాక్ కలర్.
ఇంకోటి ఇంకో డౌట్ వచ్చింది, ఆ ఇసుక పెట్టి నువ్వే గీకినావేమో అని చెప్పేసి. కారు ఇప్పుడు ఎట్లుంది చూడండి. సో స్క్రాచెస్ చూసిరు కదా, మీకు ఆల్రెడీ కనిపిస్తున్నాయి. సో ఇట్లుందన్నమాట. సో మనల్ని ఇప్పుడు ఎట్లా చేస్తారో చూద్దాం.
ఫ్రెండ్స్ చూస్తూనే ఉండండి, కారు వర్క్ అంతా అయిపోయిన తర్వాత అది కూడా అప్లోడ్ చేస్తాం. gopal gopal ఎప్పటికైనా సరే హైదరాబాద్లో ఎమ్మెల్యే కావాలని నేను అంటున్నాను అనమాట. చాలా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, సో రెడీ అవ్వు అని చెప్తున్నా. సో మనం ఎలాగైనా సరే gopal గెలిపించుకుందాం.
సో ఖచ్చితంగా ఖచ్చితంగా గెలుస్తా. ఇంకో పది ఇరవై సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా అయితా, ఏదో ఒక రోజు అవ్వాల్సిందే. చెప్పలేం చెప్పలేం అంటే
అంటే అబ్దుల్ కలాం కళ్ళలు మాత్రం కనండి అన్నాడు, తర్వాత ఏదో అన్నాడు.
కథలు తెగొద్దు అన్నాడు.
లేదు, ఖచ్చితంగా అయితా. అప్పుడు మా ఏరియాలో సుభాష్ అని కార్పొరేటర్గా నేనే నిలబడతా. మా తమ్ముడు గారు కార్యకర్త, వీడి పక్కకి వెళ్ళరా అలా నీకు మంత్రి పదవి అట్లా ఏమన్నా నీ ఇష్టం.
అన్న నాది ఆంధ్ర కదన్నా,
నీకు హోం హోంశాఖ మంత్రి కావాలా లేకపోతే ఏం మంత్రి కావాలి?
అన్న నాది ఆంధ్ర కదా gopal.
ఎక్కడైనా ఇచ్చేసానా.
సరే కార్పొరేటర్ కావాలి.
సో గైస్ చూసిరు కదా బండి ఇంతకుముందు కొంచెం గీతలు పడింది. సో ఇక్కడికి వచ్చి మనము సెరమిక్ చేయించినాము. సెరమిక్ చేయించేసి ఇంకా అన్న సెరామిక్లో ఎన్ని కోటింగ్లు చేసినాం, ఎట్లా చేసినాం అనేది చెప్పండి ఒకసారి.
యాక్చువల్గా మీకు చేసిన అయితే five years warranty, six coatings చేస్తాము.
ఓకే,
సో మీకు నార్మల్ దానికంటే ఎక్కువ థిక్నెస్ వస్తుంది. యాక్చువల్గా ఇది సెరామిక్ కాదు, గ్రఫెన్.
గ్రిఫిన్.
యా, సెరామిక్ అంటే అడ్వాన్స్డ్ అది.
Okay
మీకు షైన్లో కానీ, థిక్నెస్లో కానీ, లేదంటే హైడ్రోఫోబిక్ ఎఫెక్ట్లో కానీ, స్క్రాచ్ రెసిస్టెన్స్ పవర్లో కానీ గ్రఫైన్ అనేది కొంచెం అడ్వాన్స్డ్గా పనిచేస్తుంది.
ఓకే,
మీకు ఈ షైన్ అనేది త్రూ అవుట్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. మనకి కంపెనీ ఇచ్చే డ్యూరబిలిటీ అయితే అప్ టు ఎయిట్ ఇయర్స్ ఉంటుంది. మీకు ఈ Shine కానీ ఈ ఎఫెక్ట్స్ అన్నీ కూడా అప్ టు ఎయిట్ ఇయర్స్ ఉంటుంది.
eight years. సో గైస్ మనం చూసినట్లయితే ఇక్కడ ఇది ఇది నాకు బాగా నచ్చింది అన్నమాట. సో ఇది షోరూమ్ నుంచి వచ్చినప్పుడు ఈ ప్లాస్టిక్ది కొంచెం వైట్ వైట్ అయిపోయింది. సో నేను కొంచెం డిసప్పాయింట్ అయినా, నా కొత్త కార్ ఏంటి ఇట్లా వైట్ వైట్గా కనిపిస్తుంది, ఇదేదో పాతగా అయినట్లు కనిపిస్తుంది అని చెప్పేసి అనుకున్నా. బట్ అన్న వాళ్ళు ఏం దీనికి ఏం వేశారన్న?
దానికి ప్లాస్టిక్ సెరామిక్ వస్తుంది అన్న, సపరేట్ సెరామిక్ ఉంటుంది.
సో ప్లాస్టిక్ సెరామిక్ వేసారు, దాంతో ఈ లుక్కే చేంజ్ అయిపోయింది టోటల్. ఇది కానీ పైన కానీ సో మొత్తం బ్లాక్లో వచ్చేసింది. ఇది నాకు బాగా నచ్చింది అన్నమాట. సో మొత్తానికి మొత్తం వేసేసారు. ఇంకొకటి ఇక్కడ అడ్వాన్స్ ఏంటంటే సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చి మనం మళ్ళీ చేయించుకోవచ్చు ఇక్కడ. అంటే ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తారు కదా కదా అంతే కదా.
మీకు బేసికల్గా ఫైవ్ ఇయర్స్ వారంటీలో ఎవ్రీ సిక్స్ మంత్స్కి సర్వీస్ ఉంటుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్కి సెరామిక్ని యూజ్ చేస్తాం. సో అది మ్యాండేటరీగా మీరు చేయించుకుంటే ఎక్కువ లైఫ్ ఉంటుంది. కంపెనీ ఇప్పుడు మీకు ఫైవ్ ఇయర్స్ వారంటీ తీసుకుంటే ఎయిట్ ఇయర్స్ డ్యూరబిలిటీ వస్తుంది. సో మీరు ఈ six months six months service చేసుకుంటే మీకు అప్ టు ఎయిట్ ఇయర్స్ ఇది ఎలానే ఉంటుంది.
యా, సో నేను వైజాగ్ వస్తూనే ఉంటా కాబట్టి మధ్య మధ్యలో చేయించుకుంటూనే ఉంటా. సో ఇది గాయస్ నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి వైజాగ్లో చేయించుకున్నా ఇది, ఎందుకంటే ఆల్రెడీ నేను కార్స్ చూశాను, నాని అన్న కార్ చేయించింది, తర్వాత ఇంకో అన్న కార్ చేయించి రెండు మూడు వీడియోస్ చూశాను. సో ఇంకొకటి అన్న ఏం చెప్పాడంటే ఇక్కడికి రండి, ఇక్కడ ఇక్కడే చేసేసుకుందాం, నన్ను కలిసినట్టు ఉంటుంది, అలాగే అక్కడ ఈ పని కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి అన్నారు అన్న. సో అందుకే అక్కడ నుంచి ఇక్కడ రావాల్సి వచ్చింది. వర్క్ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా చేశారు, క్లీన్గా చేశారు. సో ఇంతకుముందు నాకు బండి మీద గీతలు కూడా పడుండే, సో ఎవరో పెట్టేశారు, నాకు తెలియదు, మీకు ఆల్రెడీ చూపించిన నేను, ఎవరో పెట్టేశారు అనేది మీకు ఆల్రెడీ చూపించిన. సో అదంతా క్లీన్ అయిపోయింది, ఒక్క గీత కూడా లేదు ఇప్పుడు. వర్క్ అయితే చాలా బాగా నీట్గా ఉంది. సో వైజాగ్లో ఉండేవాళ్ళు, ఈ చుట్టుపక్కల ఉండేవాళ్ళు, లేకపోతే హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి అంటే వచ్చి ఉంటారు కదా వర్క్ చేయించుకోవాలనుకుంటే కార్ది, ఈ అంటే ఇది ఒక్కటే కాదు, సెరమిక్, పీపీఎఫ్, తర్వాత కార్కి కావాల్సిన డెక్కర్స్ అన్నీ చేస్తారు కదా.
అన్నీ చేస్తాం.
యా, సో ఇది ఎగ్జాక్ట్లీ అడ్రస్ ఎక్కడో చెప్పు బ్రదర్, వైజాగ్లో.
బేసికల్గా మనకి ద్వారకానగర్ సీతంపేట ఉంది కదా, సీతంపేట వైపు నుంచి వస్తే నియర్ VT high school. అదే రామా టాకీస్ నుంచి వస్తే Rama talkies second left down అండి.
యా, డిస్క్రిప్షన్లో కామెంట్లో నేను వీళ్ళ ఫోన్ నెంబర్స్ తర్వాత లొకేషన్ కూడా పెడతాను. సో కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి వర్క్ చేయించుకోండి. నీ వర్క్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ వేసుకోండి, కార్ వర్క్ నచ్చితే ఇక్కడికి వచ్చి చేయించుకోండి.